నేటి గ్లోబలైజేషన్ పోటీ ప్రపంచంలో విద్యార్థుల రేపటి ఉజ్వల భవితకు తోడ్పాటును అందించే అత్యున్నత ప్రమాణాలతో కూడిన సమగ్రమైన విద్యా బోధనను అందిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ విద్యారంగ ప్రముఖుల, విద్యార్థుల తల్లిదండ్రుల ప్రశంసలు అందుకున్న SPR విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్థానిక ఈదులగూడలో 2 ఎకరాల విశాలమైన ప్రాంగణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నూతనంగా ప్రయోగాత్మకంగా SPR సెమీ రెసిడెన్షియల్ ప్రారంభించబడింది. SPR విద్యా సంస్థల chairman Alugubelli Karunakar Reddy, visionary director Sripathi Reddy, directors Umakar Reddy, Ayyannam Jai Srinivas Reddy, Yamini Venkateswarlu, principal and director K Srinivas రెడ్డిలు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంతో పోల్చుకుంటే విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు వచ్చాయన్నారు. మారుతున్న విద్యా వ్యవస్థకు అనుగుణంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు ఒక ప్రణాళికబద్ధమైన విద్యాబోధన కొనసాగిస్తున్నట్లు తెలిపారు. 2011లో 120 మంది విద్యార్థులతో మొదలైన SPR ప్రస్థానం నేడు 1500 మందికి పైగా చేరుకుందన్నారు. మొదటిసారిగా ప్రయోగాత్మకంగా ప్రారంభించిన SPR semi రెసిడెన్షియల్లో maths, physics, chemistry ఫౌండేషన్తో పాటుగా రేపటి పోటీ పరీక్షలు ఏవైనా విద్యార్థులు వాటిని సమర్థవంతంగా రాణించడానికి అనుగుణంగా బేసిక్స్ పై ప్రత్యేక దృష్టి సారించినట్లు వివరించారు.
సెమీ రెసిడెన్షియల్ స్కూల్లో ఏం జరుగుతుంది, సెమీ రెసిడెన్షియల్ స్కూల్లో ఏ విధమైనటువంటి ప్రోగ్రామ్ను ఇంప్లిమెంట్ చేస్తారు ఏంటి అనేది మీ అందరికి మేము తెలియపరచడం జరిగింది. మేము 2011లో ఇక్కడికి వచ్చినప్పుడు జస్ట్ మా దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్స్ 120 మెంబర్స్ అండి. 120 మంది పిల్లలతోటి మేము స్టార్ట్ చేసాము SPR స్కూల్ని. ఇవాళ మిర్యాలగూడలో SPR strength వచ్చేసి ఎబో 1500 అండి, 1500 మంది. అంటే ఈ స్కూల్లో జరిగేటటువంటి ప్రోగ్రాము పేరెంట్స్కి ఏ విధంగా వెళ్తుంది అంటే చాలా స్లోగా వెళ్తుంది. వెళ్ళినటువంటి ప్రోగ్రాంలో వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంది అనేది పేరెంట్స్కి అర్థమవుతుంది, పిల్లలకు అర్థమవుతుంది. ఎప్పుడైతే పేరెంట్ పిల్లలకి అర్థమవుతుందో అది చాలా స్ట్రాంగ్గా, అంటే మన ఇంటికి ఏ విధంగా పునాది ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ బిల్డింగ్ అంత స్ట్రాంగ్గా ఉంటుందో, సేమ్ మీ ఈ పేరెంట్ స్టూడెంట్కి ప్రోగ్రామ్ అనేది పర్ఫెక్షన్గా నడుస్తుంది అన్న విషయం అర్థమైతే ఆటోమేటిక్గా స్కూల్ గ్రోత్కు ఈ పిల్లలు పేరెంట్స్ అనేది ఒక పునాదిగా మేము ఊహిస్తూ స్కూల్ని రన్ చేస్తూ ఉన్నామండి. ఈ సెమీ రెసిడెన్షియల్ స్కూల్లో ఇంతకుముందు జరిగేటటువంటి స్కూల్ డే స్కూల్కి సెమీ రెసిడెన్షియల్ స్కూల్కి ఉన్నటువంటి తేడాన్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్కువ టైం మా దగ్గర మీరు ఉంటారండి. మార్నింగ్ 6:30 నుంచి ఈవినింగ్ 7 వరకు నియర్లీ 13 గంటలు మా దగ్గర ఉంటారండి. ఈ 13 గంటలలో మీకు మేము ఏమిస్తాము అనేది మీకు ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. ఇందులో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ఫౌండేషన్ ప్రోగ్రాంతో పాటుగా బేసిక్ సంబంధించినటువంటిది ఎక్కువ టైం ఇక్కడ వర్క్ చేపిస్తూ మీలో దాంట్లో పర్ఫెక్షన్ పెంచడానికి ఎక్కువ టైం తీసుకొని వర్క్ చేపించడానికి ఈ ప్లాట్ఫామ్ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడైతే మీరు బేసిక్లో పర్ఫెక్షన్ సాధిస్తారో మీకు ఫర్దర్గా మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళినప్పుడు ఆ ఇంటర్మీడియట్లో మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా బిల్డప్ అవుతాయి. ఈ ప్రోగ్రామ్ అనేది బాగా యూజ్ అవుతుందండి. అప్పుడు మీరు best IITs, best NITs, NEET, different AIIMS అంటే మనము మెడిసిన్లో కూడా మంచి సీట్లు రావడానికి మీకు ఇక్కడ నేర్చుకునేటువంటి బేసిక్స్ బాగా యూజ్ అవుతాయి.
మనకు ఈదులగూడలో ఒక నూతనమైనటువంటి ఒరవడికి నాంది పలికి సెమీ రెసిడెన్షియల్ అనేటువంటి పాఠశాలను స్థాపించడం జరిగింది. ఈ సెమీ రెసిడెన్షియల్ అనేటువంటి విధానానికి మిర్యాలగూడలో మనమే, నేను అనుకుంటున్నాను, మనమే ప్రప్రథమంగా ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళం మనం. దీనికి మంచి స్పందన ఉంది. మిర్యాలగూడలో చాలా మంచి స్పందన ఉంది. మనము ఇప్పుడు ఉన్నటువంటి స్ట్రెంత్కు 4 రెట్ల స్ట్రెంత్ మనము ఒక నెలలోనే చూడబోతున్నాం. ఒకటే నెలలో చూడబోతున్నాం.
తర్వాత నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ తీసుకోవటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆ విధంగా ఈ స్కూల్ ఉండబోతుంది. ఆ విధమైనటువంటి ఆ వాతావరణము ఇక్కడ డెవలప్ చేయబోతున్నాం. మనము మిర్యాలగూడలో ఉన్నటువంటి అత్యుత్తమైన ఉత్తమమైనటువంటి స్టాఫ్ను మనం ఇక్కడ వినియోగిస్తున్నాం. ఇంకా ఒక సంవత్సరం, 2 సంవత్సరాల తర్వాత మనకి ఇక్కడ అడ్మిషన్స్ తీసుకోవాలన్నా కూడా దొరకనటువంటి వాతావరణం, పరిస్థితి రాబోతుంది. సో అంత మంచి పేరు ప్రఖ్యాతులు ఈ పాఠశాలకు రాబోతున్నాయి. తర్వాత ఇంకా అకాడమిక్ సైడ్ ఇప్పుడు అయ్యన్న సార్ మనకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఎక్కడ లేని విధంగా బేసిక్స్ మీద చాలా దృష్టిని మనం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ విధానాన్ని మన మిర్యాలగూడలో ఉన్నటువంటి పాఠశాలలు ఏవి కూడా అనుసరించడానికి వీలుపడినటువంటి ఆ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. ఎవరైనా కాపీ కొట్టాలన్నా కొట్టలేనటువంటి విధంగా మనం ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. మీరందరూ చాలా అదృష్టవంతులు. మీరు ఈ అదృష్టాన్ని ఉపయోగించి మీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలని, మీరు భవిష్యత్తులో మంచి వాళ్ళు కావాలని, మంచి పౌరులు కావాలని, మీరు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి.
ఈ SPR సెమి రెసిడెన్షియల్ స్కూల్ అనేది టౌన్కు దూరంగా కొంచెం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక 2 ఎకరాల క్యాంపస్లో ప్రారంభం జరుగుతూ ఉంది. మా బాల్యంలో మేము చదువుకునేటప్పుడు సువిశాలమైన ప్రాంగణాలు ఉండేది స్కూళ్ళకు. అందులో సాయంత్రం రోజు ఒక గంట సేపు ఆడుకునేటోళ్ళం. మేము SPR స్కూల్కి వచ్చిన తర్వాత చాలాసార్లు అనుకునేటోడిని, పిల్లలకు ఎందుకు మనము ఆ యొక్క అవకాశాన్ని కల్పించలేకపోతా ఉన్నాం, ఎప్పుడు చదువు చదువు చదివే అని వెళ్ళిపోతా ఉన్నాం. మంచి వాతావరణం ఉండాలి, మంచి చదువు ఉండాలి, మంచిగా ఆడుకోవాలి, మంచిగా ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ సంబంధించినవి నేర్చుకోవాలి. అది ఎక్కడ దొరుకుతుంది మనకు అకామిడేషన్ అని చెప్పి చాలా సంవత్సరాలు పరిశోధించిన తర్వాత ఈ యొక్క క్యాంపస్ మనకు లభించడం జరిగింది. మీకు ఇక్కడ SPR school లాగానే basics only mathematics last year వరకు మనకు రన్ చేసినాం. దాంతోపాటు అకాడమిక్ ఇయర్లో ఇంగ్లీష్ బేసిక్స్, తెలుగు బేసిక్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఓన్లీ చదువు మాత్రమే కాదు, మీరు ఎలా ఆడుకోవాలి, కనీసం గంట ఆడుకోవాలి. శ్రీనివాస్ రెడ్డి సార్కి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, కనీసం గంట వాళ్ళకు ఆడుకోవడానికి టైం ఇవ్వండి. ఎగ్జామ్స్ ఉన్న నాడైతే ఇంకొక అర్ధ గంట ఎక్కువ వేయమని చెప్పి అంటారు.
వాళ్ళు ఆ విధంగా ఆడుకోవాలి.
Today onwards, we are all the family of SPR. Already you know about the programs of SPR. In this already directors are said, three directors they said. So what we are going to do here, what we are going to practice here, I'll add some things. So if you join, already you joined, you cannot lose one thing, your parents' love. Total global, total world developed as a global world. So మీ ప్రపంచం మొత్తం where it is? In your hand. Some people there, some of your parents, they are unable to bear that. That's why you came here. But you cannot lose anything. Remind that. You can enjoy with your parents from evening 7 o'clock to morning 6 o'clock. And you can engage with mobiles and TVs also. At the same time, here you can develop physical development. Every day, I'm giving promise to Srinivas Reddy sir. Regularly, regularly I will give 1 hour. 1 hour for especially games. If you develop physically, you can strong in mental position. If the student able or not able, if the students can do or not do, they are not checking. But here, from 2001 onwards, following only one system, basic, basic. If you develop basics, automatically you can do anything. Remaining schools, they are telling only one thing, question to answer. If we take care our body, our dressing sense, automatically our mind will develop pleasant mind. Don't feel about anything. So tomorrow onwards we can go for the classes and all the things. Okay. Once again, thank you to all the students very much.